నా పుట్టినరోజు సందర్భంగా నా శ్రేయోభిలాషులు, మిత్రులు, పెద్దలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళందరూ కూడా ఎవరైతే నా ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని నన్ను ఆశీర్వదించిండ్రు, నాకు అండగా ఉంటామని చెప్పి ఇన్ని సంవత్సరాలు నాకు అండగా నిలబడి ఈరోజు నా పుట్టినరోజు శుభాకాంక్షలు పెద్ద ఎత్తున స్పందించి, అలాగే వ్యక్తిగతంగా కొందరు, పరోక్షంగా కొందరు ఎవరైతే నాకు వారి యొక్క ఆదరాభిమానం నా పైన చూపుతూ నాకు ఆశీస్సులు అందించారో వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి చేతులెత్తి నమస్కరిస్తూ వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.